ఇదొక భాగం. రెండో భాగంలో దావీదు ఏం చేస్తున్నాడంటే ప్రియులారా, తాను చేసిన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. అర్థమైందా? ఈయన చేసిన పాపం ఏంటో తెలుసా ప్రియమైన బిడ్డలారా? తను చేసిన పాపం ఏంటో తెలుసా ప్రియులారా? బెర్షెబాను ద్వారా పాపము చేయటము, నరహత్య చేయటము, పాపము చేయడమే కాకుండా పాపాన్ని కచ్చి కప్పిపెచ్చుకోవడానికి ఇంకో పాపం చేయటము, ఇది తను చేసిన పాపము. చివరికి నాతాను ద్వారా అనేది ప్రత్యక్షమైనది. కాబట్టి తన పాపాన్ని ఏం చేస్తున్నాడు? యథార్థంగా ఒప్పుకుంటున్నాడు అని ఇట్లా బాగా అర్థం చేసుకోవాలి. ఒక నిజమైనటువంటి దేవుని బిడ్డ అయితే అర్థమవుతుందండి, తాను చేసిన పాపాన్ని యథార్థంగా ఒప్పుకుంటాడని. ఒకవేళ పరిశుద్ధాత్మ నీలో ఉన్నట్లయితే అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏం చేస్తాడు? దాచిపెట్టడు, దాన్ని ఒప్పుకుంటాడండి. అందుకే మనము సామెతల గ్రంథంలో చెప్తారు, సామెతల గ్రంథంలో చూస్తాం, ఏం చేస్తా ప్రియమారా? తన అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని చూస్తాం. అర్థమైందండి? ఏంటంట ప్రియమారా? దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏమవుతాడు? కనికరము పొందుతాడు అని. దావీదు కనికరం పొందాడండి. అర్థమైందా? దావీదు కనికరం పొందాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రియులారా, దావీదు కుమారుడా అని పిలిపించుకోవడానికి సిగ్గుపడలేదండి. ఎందుకో తెలుసా? మనమైతే ఎవరైనా తప్పు చేసిన వాళ్ళ పేరు చెప్పుకోవాలన్నా సిగ్గుపడతాం. అర్థమైందా? దావీదు ఎంత భయంకరమైన పాపం చేశాడని, పొరుగువాని భార్యను ఆశించడమే కాకుండా పొరుగువాని మరి చేసిన పాపాన్ని కప్పి పెట్టుకోవడం కొరకు ఎన్నో రకాల ప్లాన్లు వేసి చివరికి ప్రియులారా ఇన్నోసెంట్, ఒక అమాయకమైనటువంటి నమ్మకమైనటువంటి ఒక సేవకుణ్ణి ఏం చేశాడు? చంపించాడు. అర్థమైందండి? చంపించాడు. ఇంత ఘోరమైన పాపం చేశాడు. చంపించి మళ్ళీ ఏం చేశాడు తెలుసా? మళ్ళీ ఆమె తెచ్చుకుని వివాహం కూడా చేసుకున్నాడు. అర్థమైంది? వివాహం కూడా చేసుకున్నాడు. ఇవన్నీ కూడా దావీదు చేసిన పాపం. అయితే ఎప్పుడైతే పాపము చేశాడో ప్రియులారా, వచ్చి ప్రవక్త ద్వారా హెచ్చరిక చేయబడిందో వెంటనే అతను ఏం చేశాడు? దేవుని సన్నిధిలో సాగిలు పడ్డాడు.
ఏడ్చాడు. అదే విషయం చెప్తాడు. ఏమని తెలుసా? యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుమని మనవి చేసి ఉన్నాను. నేను చేసిన పాపాన్ని బట్టి నాకు రోగం వచ్చింది. రోగం వచ్చింది. కేవలం బయటికి బాహ్యమైన శ్రమలే కాదు, రోగం కూడా వచ్చిందండి. అందుకే ఏదైనా రోగం వచ్చినప్పుడు, ఒక విశ్వాసికి రోగం వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? ముందు పరీక్ష చేసుకోవాలి. ఈ రోగం ఎందుకు వచ్చింది, ఈ వ్యాధి ఎందుకు వచ్చింది అని ఏం చేయాలి? తన్ను తాను పరీక్షించుకోవాలి. అర్థమైందా? దీనికి అనేకసార్లు చెప్పుకున్నాం, మరోసారి చెప్తున్నాను. రోగము రావటానికి అనేక కారణాలు. మొట్టమొదట ప్రియులారా, మన యొక్క అజ్ఞానత్వము. మన అజ్ఞానత్వం వలన మనకేమొస్తుంది? శ్రమలు లేకుంటే రోగాలు, సమస్యలు వస్తాయి. అర్థమవుతుందండి? రోగం రావచ్చు, సమస్యలు రావచ్చు. ఉదాహరణకి బాగా వర్షం పడుతుంది, వర్షంలో వెళితే జ్వరం వస్తుంది నీకు తెలుసు. అర్థమవుతుందండి? అంటే నిప్పు ఉంది, నిప్పు ముట్టుకుంటే కాలిపో కాలుతుంది అని నీకు తెలుసు. అదేవిధంగా ఏమవుతుందో పట్టుకుంటానని నువ్వు పట్టుకుంటే దాని అర్థం ఏంటిది? చేతులు కాలుతాయి, పుండు అవుతుంది. అలాగే నీకు అజ్ఞానతను బట్టి గొడుగు తీసుకోపోకుండా తడుచుకుంటూ పోయావనుకో, రేపు జ్వరం వస్తే సరే. మనందరం అనేక మంది బండి నడిపిస్తారు, వెహికల్ అంటే బండి, రెండు చక్రాల వాహనం, దివ చక్ర వాహనాలు నడిపిస్తాము. అర్థమైందా? రెండు హ్యాండిల్స్ ఇచ్చాడు కదా ఆ యొక్క బండి తయారు చేసిన వ్యక్తి, ఎంతో జ్ఞానముతో దానికి ఏమేం కావాలో అన్ని ఏర్పాట్లు చేశాడు. మంచి రెండు హ్యాండిల్స్ ఇచ్చాడు, బ్రేక్ ఇచ్చాడు, మంచి సీట్ ఇచ్చాడు, మంచి కూర్చొని మంచి కాలు ఏం చేయాలి, బ్రేక్ మీద పెట్టి చక్కగా నడిపించాలని చెప్తే రెండు హ్యాండిల్ విడిచిపెట్టి నడిపిస్తే దాన్ని ఏమంటారు? అజ్ఞాని అంటాడు. లేకుంటే ఇంత స్పీడ్ అని దానికి మీటర్ ఇచ్చాడు, దానికి మార్కింగ్ కూడా వేసి ఉంటుంది, రెడ్ గ్రీను తర్వాత రెడ్ వేసి ఉంటుంది, ఎకానమీ అని రాసి ఉంటుంది. అది అర్థమైనది, ఇంత స్పీడ్లో పోతే నీకు క్షేమం అని. అది కాకుండా ఫుల్ స్పీడ్లో వెళ్ళి అర్థమైందా, స్కిడ్ అయి కింద పడితే అది ఏంటిది? నీ అజ్ఞానత్వం, మూర్ఘత్వం అన్నమాట. లేక రెండు హ్యాండిల్స్ విడిచిపెట్టి రెండు కాళ్ళు తీసుకొని రెండు చేతులు పైకెత్తుకొని నడిపిస్తే దాన్ని ఏమంటారు? ప్రియమైన బిడ్డ, కొంతమంది పైకి ఎత్తి నడిపిస్తారు. ఇలా పడినప్పుడు జరిగే పరిస్థితి ఏంటిది? దీన్ని ఇలా చేసి నీవు కింద పడి కాలు నుంచి ఇరగొడుకుంటే ప్రాణం పోద్ది అని ఏమంటారు అంటే నీ అజ్ఞానత వలన వచ్చినటువంటి శ్రమ. కొంత నోరు ఊరుకోదు కొంతమందికి, ఏదో ఓకులేక మాట్లాడేస్తాం, దానివల్ల ఏం శ్రమ వస్తుంది. అందుకే వాక్యం తన నోరును కాపాడు, తను తాను కాపాడుకున్నవాడు అని.
ఇలా అజ్ఞానత్వం వలన వచ్చేటువంటి శ్రమలు ఒకటి. రెండోది ప్రియమైన పిల్లారా, మరి మనం చేసిన పాపాన్ని బట్టి వచ్చేటువంటి యొక్క రోగం లేదా శ్రమలు. అర్థమవుతుందండి? మనం చేసిన పాపాన్ని బట్టి. అర్థమైందా? మూడోది పరీక్ష, ప్రభు పరీక్షించేది. ప్రియమ నాలుగోది ప్రియులారా, మరి పరిశుద్ధమైన బల్ల అయోగ్యంగా తీసుకున్నప్పుడు, అయోగ్యంగా తీసుకున్నప్పుడు. చివరిది ప్రియులారా, ఎక్కువగా సేవకులకు ఆత్మీయంగా ఎదిగిన వారికి వచ్చేది, అది ఇతరులు ఆదరించడానికి వచ్చేటువంటిది. అందుకే రోగం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఏదైనా జీవితంలో ఒక నిధి ఏర్పడినప్పుడు దేవుని దగ్గర మోకరించి ఏం చేయాలి? ప్రభా, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఎందుకు ఈ రోగం వచ్చింది, నాకెందుకు ఈ పరిస్థితి అని ఏం చేయాలి? దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా మోకరించి ఏం చేయాలి? దేవుని అడగాలి, వాక్యాన్ని చదవాలి, ఎవరైనా తెలియపరచమని ఏం చేయాలి? నువ్వు దేవుని దగ్గర నిజముగా మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీకు తెలియపరుస్తాడు. నీవు సరి చేసుకొని చక్క చేసుకున్న అవకాశం నీకు లభిస్తుంది. అప్పుడేమవుతావు? దైవ కృప నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను. చూడు ఏమన్నాడు? నీ దృష్టి ఎదుట. దేవుని వైపు నీ దృష్టికి నేను పాపం చేశాను ఒప్పుకుంటున్నాడండి. ఎంతమంది ఈ రీతి ఒప్పుకోగలరు? చాలా తప్పు చేసినా కూడా తప్పు నేను తప్పు చేశాను అని ఒప్పుకోనడానికి మనసు రాదండి. నేనేం తప్పు చేశాను? దేవుడు మనతో మాట్లాడుతున్నప్పటికీ వాక్యం ద్వారా కావచ్చు, మరి ఇతర సేవకుల ద్వారా కావచ్చు, కొన్నిసార్లు చిన్న పిల్లల ద్వారా కూడా మన తప్పులు మనకు తెలియపరుస్తారు దేవుడు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియులారా, మన తప్పు, మన పాపములు, మన తప్పు లేని మన పాపము మనకు తెలియపరచబడినప్పుడు మనం ఏం చేయాలి? వెంటనే లోపల నేర్చుకుని నిలబడి ఆలోచించాలి. నిజంగా ఈ తప్పు నేను చేశానా, నిజంగా ఈ పొరపాటు నాలో ఉందా అని ఒకసారి ఏం చేయాలి? కూర్చొని ఆలోచన బాగా చేయాలి. లేకపోతే దేవుని దగ్గర ప్రభా యథార్థంగా నాకు గ్రహించే మనసు నాకు ఇవ్వు అని మనలో అహమును, గర్వాన్ని, స్వనీతిని, స్వార్థాన్ని అన్ని పక్కన పెట్టి దేవుని దగ్గర విరిగి నలిగి మనసు ప్రార్థిస్తే నీ తప్పేది అర్థమవుతుంది, పశ్చాత్తాపడతావు, దాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందడానికి పవిత్రాత్మ దేవునికి సహాయము చేస్తాడు. ఇక్కడ దావీదు కూడా ఏం చేస్తాడంటే, యెహోవా నీ దృష్టికి నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణించుము, నా ప్రాణము స్వస్థపరచుమని మనవి చేసి ఉన్నాను.
రోగం వచ్చింది, ఏం చేస్తున్నాడు? ప్రార్థిస్తున్నాడు, ప్రభా నన్ను ఏం చేయి, స్వస్థపరచయ్యా, నన్ను స్వస్థపరచు. ఆయనకు అర్థమైపోయింది నేను చేసిన పాపాన్ని బట్టి ఈ శిక్ష వచ్చిందని. ఈ రకంగా ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో మొదలుపెడుతున్నా చూస్తున్నాం ప్రియులారా. తర్వాత అంటున్నాడు ఐదో వచనంలో, అయితే నా శత్రువులు నా విషయమే చెడ్డ మాట్లాడుతున్నారు, వారు ఎప్పుడు సచ్చునో వాని పేరు ఎప్పుడు మాసిపోవునని చెప్పుకొనుచున్నారు. ఒక నన్ను చూచి చూడవచ్చిన యెడల వాడు అబద్ధమాడుతూ వాని హృదయంలో పాపమును పోగు చేసుకొనుచున్నాడు. ఇట్లా అంటున్నాడు చక్కగా, ఏమంటారా? ఒకరు నన్ను చూడవచ్చిన యెడల వాడు అబద్ధమాడుచు వాని హృదయంలో పాపమును పోగు చేసుకున్నాడంట. వాడు రోగములో మంచం పట్టి ఉన్నాడు. వచ్చంట ఆయన చూసి ఏం చేస్తున్నారంట అండి? అబద్ధం ఆడుతున్నారంట. చూడండి, మంచం మీద ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చి ఏం చేస్తారు? అబద్ధం అంటే లేనిపోనివి వీడు ఏం చేశాడో. ఇక్కడ యోబు గారికి భయంకరమైన శ్రమ వచ్చింది, భయంకరమైన రోగముతో ఉన్నాడు, శరీరం అంతా పుండ్లు పురుగులు వెళ్తున్నాయి. అలాంటి సిచ్యువేషన్లో ప్రియమైన బిడ్డలారా, తన స్నేహితులు వచ్చి ఏమన్నారు? నువ్వు ఆ తప్పు చేసావేమో, నువ్వు ఈ తప్పు చేసావేమో, నువ్వు ఏమన్నా వస్త్రం లేని వాడు వస్తే వస్త్రం వేయట్లేదేమో, ఏమైనా తిండి పెట్టలేదేమో, అర్థమైందా? బీదవారికి నువ్వు ప్రేమ చూపించలేదేమో, అర్థమైందండి? ఆకలితో ఉన్నప్పుడు వారిని చూడకుండా నువ్వేం చేసావు, అది చేసావేమో, మరి దేవుడు ఎప్పుడు తప్పు చేయడు, మరి నీకు ఎందుకు ఇలా కలిగింది, నువ్వు అది చేసావేమో ఇది చేసావేమో, ఎవరికి అన్యాయం చేసావేమో అని రకరకాలు ఏం చేస్తున్నారు, ఇతని మీద తప్పు మోపుతున్నారండి, తప్పు మోపుతున్నారు. అందుకని ఎవరు కూడా ఆదరించలేదు, ఎవరు కూడా ప్రార్థన చేస్తారు దేవుడు ఉన్నాడని ఎవరు చెప్పిన వారు లేరు. అదే రీతిగా దావీదు దగ్గర కూడా చేసేసి అనేక రకాలుగా లేనిపోనివన్నీ ఆయన కొంచెం మాట్లాడుతున్నాడంట. అర్థమైందండి? తర్వాత కేవలం ఏంటిది ప్రేమ ద్వారా ఆ అబద్ధం మాట కదా, మళ్ళీ బయటికి వెళ్ళి కూడా ఏం చేస్తున్నారు? వారు బయలు వెళ్ళి వీధుల్లో పలుకుతున్నారు. బయటికి వెళ్ళి ఏం చేస్తున్నారంటే వీధుల్లో వెళ్ళి పలుకుతున్నారంట. చూడండి, ఇలాంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. దావీదు మహారాజే. మహారాజు అయితే ఏముందండి? పాపం చేస్తే, తప్పు చేస్తే ఎవరైనా ఒకటే. అర్థమైందా? నువ్వెంత గొప్పవాడివినే కావచ్చు, అర్థమైందా? నువ్వు పాపం చేసినప్పుడు నిన్ను గురించి ఏం చేస్తారు? మరో చోట నన్ను గురించి పదములు పాడుతున్నారంట. అంటే ఆయన మీద పాటలే పాడుతున్నారంట. మీరు పాడేది ఏందయ్యా, నేనే పాడుతానని దావీదు కూడా ఏం చేశాడు? కీర్తన పాడేశాడంటే. కీర్తన కంటే ఏం చేశాడు? పాడేశాడండి. అని తెలుసు కదండి కీర్తనలు యాభై కీర్తన కదా, యాభై యాభై ఒకటో కీర్తన చూస్తాం కదా.
యాభై ఒకటో కీర్తన, యాభై ఒకటో కీర్తన రాసేశాడు. రాసి పాడుకోండి ఎవరికి? ప్రధాన గాయకునికి అప్పచెప్పేశాడు. ఆయన చిన్నతనంగా ఫీల్ కాలేదని. ఇదిలో మనము పాపం చేస్తాం, తెలిసి చేస్తాం, తెలియక చేస్తాం, బలహీనతను బట్టి చేస్తాం. ఏది ఏ రకంగా అయినప్పటికీ మన వల్ల పాపం జరిగినప్పుడు, పొరపాటు జరిగినప్పుడు, పాపం జరిగినప్పుడు ఏం చేయాలి? దాన్ని యథార్థంగా ఒప్పుకోవాలి. దాని గురించి ఏమైనా ఎవరైనా మాట్లాడు, తప్పు అవకాశం ఇచ్చాం మనమే. మనం అవకాశం ఇచ్చింది ఎవరో మనమే కదా. దావీదు మాత్రం అలా ఇంత అందరికీ ఒకప్పుడు దావీదు అంటేనే గజ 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 వణికేవారు. కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడేవారు కాదు. దావీదుకు వ్యతిరేకంగా మాట్లాడడానికి ఎవరు కూడా ఒప్పుకునేవారు కాదు. ఉదాహరణకి ఆ ఎవరైనా దావీదు యొక్క సైన్యాధిపతి ఏం పేరు ఆయన పేరు? యో యోవాబు. యోవాబు ఏ రీతిగా ఉండేవాడండి? యోవాబు దావీదుకు తెలియకుండా సౌలు యొక్క సైన్యాధిపతిని చంపేశాడు. పగతో, తన సహోదరుని చంపానని పగతో చంపేశాడు. దావీదు వెంటనే పిలిపి ఏం చేశాడు అంతా? రా పాడగట్టండి, నువ్వే పాడ ముందు నడుచుకుంటూ ఏడ్చుకుంటూ పోవాలన్నాడు. చెప్పినట్టుగానే పాడ ముందు ఏం చేస్తాడు ప్రియమైన బిడ్డ? ఏడ్చుకుంటూ పోతున్నాడు. చంపింది ఈయనే, ఈయన ఏడ్చుకుంటూ పోయి. అర్థమైందండి? ఆ రీతిగా దావీదు ఏం చెప్తా చేసేటట్టు వాడు. కానీ ఎప్పుడైతే ఈ పాపం జరిగించిన తర్వాత చూసినప్పుడైతే దావీదుకు తెలియకుండా అనేక తప్పులు చేశాడు. దావీదుకు తెలియకుండా అబ్షాలోమును చంపాడు. దావీదుకు తెలియకుండా అనేక కార్యాలు చేశాడు. చివరికి దావీదే ప్రియులారా భయపడేటట్టు అయిపోయాడు. కారణం మీరు తెలుసా ప్రియులారా? తాను చేసినటువంటి పాపము ఇతరులు ఏం చేసింది? తిరుగుబాటు చేసేంతగా అయ్యింది. తాను చేసిన పాపం ఇతరులకు భయపెట్టేట్టు అయ్యింది. విషయం ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోండి. అందుకనే ప్రియమైన బిడ్డ ఏం చేయాలి మనం? మన పాపాన్ని మనం ఏం చేయకూడదు, దాచి పెట్టకూడదు. దావీదు రాసి ఇచ్చేసాడు. తాను చేసిన పాపము ఇతరులకి ఏమైంది? మాట్లాడుకునేటట్టుగా, ఈయన గురించి పాటలు పాడేటట్టుగా, ఈయన గురించి నవ్వేటట్టుగా, ఈయన గురి ఈయన గురించి ఈయన గురించి గుసగుసలాడుకునేటట్టుగా, ఇలా అనేకమైనటువంటి వాటికి కారణమైంది ఈయన చేసిన పాపము.
అలాగే ప్రియ సహోదరి సహోదరులు, మనం చేసిన పాపాలు కూడా అందుకనే నిత్యము దేవుని భయభక్తులు కలిగి నడుచుకోవాలి. యథార్థంగా నడుచుకో. ఒకవేళ పాపము చేసినట్టయితే అది ఏ రూపమైనా కావచ్చు, దాన్ని ఏంటంటే ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఒకవేళ ఇతరులకు తెలిసినప్పుడు వాళ్ళు దాని గురించి మాట్లాడినా, దాన్ని బట్టి మన మీద నిందించినా, మన విషయం గుసగుసలు ఆడుకున్నా, మనం దాని గురించి ఏం చేయకూడదు, బాధపడకూడదు, సిగ్గుపడకూడదు, వాళ్ళ మీద పగబట్టకూడదు, వారి మీద ఏ మాత్రం మనము ఏమి మాట్లాడకుండా జాగ్రత్త పడాలి. మాట్లాడుకోవాలి, ఇంకా స్తుతించాలి దేవుని. ఎందుకంటే అవును, నేను చేసిన పాపానికి వాళ్ళు అంటున్నారు, నేనే తప్ప, అవకాశం ఇచ్చింది ఎవరు, నేనే ఇచ్చాను అని ఏం చేయాలి? ప్రియులారా, దేవుని స్తుతించడం, ఆరాధించడం నేర్చుకోవాలి. దావీదులో గొప్ప గుణం ఏంటంటే ప్రియులారా, ఇంత చేసుకున్న దేవునికి ప్రార్థించాడే తప్ప ఎవరి మీద పగ తీర్చుకోవడానికో, ఎవరి మీద నీతి చేసుకోవడానికో, ఎవరి మీద కోపం పెట్టుకోవడానికో ఏమాత్రం అనుకోలేదు. దేవుని నుంచి అసలు దూరమే కాలేదు. అర్థమైందండి? దావీదు ఏం దేవుని దూరం కాలేదండి. అందుకే ఏమి కీర్తనలో, ప్రభువా నేను నీకు విరోధంగా పాపం చేశాను, నీ పరిశుద్ధాత్మ నా దగ్గర తీసేయకయ్యా, నాకు నూతనంగా మళ్ళా రక్షణ పుట్టించు, మరి స్థిరమైన మనసు ఇవ్వు, నా మనసు అంతా చెడిపోయింది, ఇప్పుడు స్థిరమైన మనసు నాకు ఇవ్వు, అప్పుడు తిరిగి ఏం చేస్తాను, ఈ సువార్త నేను ప్రకటిస్తాను, నిన్ను ఘనపరుస్తాను. ఏం చేస్తున్నాడండి? మేము దేవుని దగ్గర మొదలు పెడుతున్నాడు, తిరిగి దేవుని యొక్క అభిషేకం పొందుకున్నాడు, దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. ప్రియులారా, దేవుని దగ్గర నుంచి అనేక విషయాలు ఆయన పొందుకున్నాడు. బలమైన ప్రియమైన బిల్లారా, విషయం బాగా అర్థం చేసుకుంది. అందుకని ప్రియులారా, మరి ఎంతో గొప్ప దావీదు అందుకన్నాడు ప్రియులారా, ఆయన గురించి ఏం చేస్తున్నారంట, అబద్ధం ఆడుతున్నారంట, హృదయంలో పాపం పోగు చేసుకుంటున్నారంట, మళ్ళీ ఏం చేస్తున్నాడు, మళ్ళీ వీధులు వెళ్ళి పలుకుతున్నారంట, నన్ను ద్వేషించే వారు కూడి నా మీద గుసగుసలాడుతున్నారు, నశింప చేయవలని వారు నాకు కీడు చేయవలని ఆలోచిస్తున్నారు, కుదరని రోగం వానికి సంభవించి ఉన్నది, వాడు ఈ పడకలు విడిచి తిరిగి లేవడని చెప్పుతున్నచో నేను నమ్ముకుని నా వితుడు నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్ను అనుటకై మడిమినెత్తెను. ఏమనుకుంటారంట అండి, బయటికి వెళ్ళంటే కూడి మాట్లాడుకుంటున్నారండి, వీడికి బతకడు, అలాంటి వీడి పని అయిపోయింది, అర్థమైందండి, ఇక వాళ్ళు తిరిగి లేచే ప్రసక్తే లేదని ఎవరంట, తను నేను నమ్ముకొనిన నా వితుడు, నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తంటకే మడిమినెత్తెను. ప్రియమైన ద్వారా ఈ రీతిగా ప్రియులారా, తన ఇంటిలో ఉన్నటువంటి వాడు, తనతో కలిసి భోజనం చేసిన వాడే తను తన్నడానికి ఏం చేయడం, మడిమినెత్తాడంట. ఇది అక్షరార్థంగా దావీదు జీవితంలో జరిగింది. అర్థమైందండి? అదే రీతిగా యేసు ప్రభు జీవితంలో కూడా ఈ సంఘటన జరిగింది. ఈ యొక్క మనము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదివినప్పుడు ఇది అక్షరార్థముగా దావీదు యొక్క జీవితంలో జరిగింది. తర్వాత ఇదే సంఘటన ప్రభువైన యేసుక్రీస్తు జీవితంలో జరిగింది. అర్థమైందా? అందుకే దీని మెస్సయ్యా కీర్తన అని పేరు. ఏది దావీదు జీవితంలో జరిగిందో సేమ్ విషయం అది ఎవరి జీవితంలో? యేసు ప్రభు జీవితంలో జరిగింది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి.